అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలెనురా. ప్రణాళికలు పొందుపరిచే టైంలో మన అర్థనాదాల్ని వినాలి, మన తల్లిదండ్రుల గోడును వినాలి. అప్పుడే ప్రభుత్వాలు మన ప్రభుత్వాలుగా నిజంగా వాళ్ళేదో డబ్బులు ఇస్తే జేజేలు కొట్టడానికో, వాళ్ళేదో పాలకులు వచ్చినప్పుడు మనం జేజేలు కొట్టడానికో డప్పులు కొట్టడానికో కాకుండా నిజమైన పాలకులుగా మనం గర్విస్తాం, మనం భుజానంగా మోసుకుంటాం. లేకపోతే అట్లాంటి పాలకులు ఎంతమంది ఉన్నా మన రైతుల బతుకులు మారకుంటే, మన ఆర్థిక వ్యవస్థ మారకుంటే ఇలా ఆ పాలకులు కూడా మనము చీకొట్టే రోజులు వస్తాయి, ఏ పాలకులైనా కూడా. కాబట్టి ప్రజల కోసము ప్రణాళికలు రూపొందించి ప్రభుత్వాలు ఉండే విధంగా ప్రధానంగా మార్జినల్ కమ్యూనిటీస్ మీద ఇలా నందు అదే కోరుతా ఉన్నాడు. మార్జినల్ కమ్యూనిటీస్ అంటే ఈ నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు ఏం చేస్తారు వాళ్ళందరూ కూడా, ఏ వృత్తులలో ఉన్నారు వాళ్ళందరూ కూడా, వాళ్ళ బతుకులు ఎందుకు మారతలేవు? నిజమైనటువంటి ఎకనామిస్ట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా నిజమైన ఆర్థిక విధానాలు ఇలా ప్రాక్టికల్గా ఎందుకు జరుగుతలేవో తను రూపీ అనేటువంటి గ్రంథంలో తెలియజేస్తాడు. అట్లా అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు వెళ్ళినప్పుడు ఈ మనం మాట్లాడుకుంటున్నటువంటి బిడ్డలందరూ కూడా, ఈ జాతులందరూ కూడా బాగుపడతారని చెప్పేసి భావిస్తూ నేను రాసుకున్న పాట చివరిగా పాడి వినిపిస్తాను. మీకు కూడా ఆకలి అవుతున్నట్టుంది. అందరూ కూడా నిజంగా డిగ్రీ కళాశాల అంటే నాకు బాగా గుర్తొచ్చేది దరువు కళా బృందం. ఇదే వేదిక మీద మేము ఎంతో మందిని ఆట ఆడి పాట పాడినాం. మా జగదీష్ ఇక్కడే ఉన్నాడు, మా జగదీశ్వరాచారి జువాలజీ డిపార్ట్మెంట్లో జగదీశ్వరాచారి ఇక్కడ దరువు కళా బృందం వేదికల ద్వారా ఎన్నో ప్రదర్శించినటువంటి కార్యక్రమాలు కొనసాగించినటువంటి వ్యక్తులు. ఎంతో మంది ఇక్కడి నుంచి ఆ దరువు సంస్థ నుంచి పోయిన వాళ్ళు టీచర్లుగా ఉన్నారు, ఎంపీటీఓలుగా ఉన్నారు, ఎస్ఐలుగా ఉన్నారు, ఎంతో మంది ఉద్యోగ స్థాయిలో ఉన్నారు. అట్లా ఇంతకుముందు మా అన్న చెప్పినట్టుగా, మా పున్నన్న చెప్పినట్టుగా రకరకాల అవకాశాలు వస్తాయి రావు, కానీ మనం నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. ఆ.